ఆర్మీ జవాన్ కు నివాళులు అర్పించిన మంత్రి డాక్టర్ సీదిరి. మోదుగులపుట్టి గ్రామంలో ప్రభుత్వ లాంఛనాల ప్రకారం అంత్యక్రియలు. పలాస మండలం మోదుగులపుట్టి గ్రామానికి చెందిన మద్దిల జోగారావు దేశ సరిహద్దుల్లో ఆర్మీలో సేవలు అందిస్తూ 2 రోజుల క్రితం స్వర్గస్థులైనారు. జమ్మూలో మరణించిన పార్థివదేహాన్ని నిన్న సాయంత్రం తన సొంత గ్రామానికి తీసుకురాగా ఈరోజు ఉదయం ప్రభుత్వ లాంఛనాల ప్రకారం అంత్యక్రియలు పూర్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు కీర్తిశేషులు మద్దిల జోగారావు అంత్యక్రియలు దగ్గరుండి పూర్తి చేసి వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేసి వారికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలతో పాటు పలాస మండలం ఎంపీపీ ఉంగ ప్రవీణ మరియు పెద్దలు పాల్గొన్నారు. Please like, share and subscribe to JAGATHI TELUGU NEWS.